ఎలక్షన్లో గెలవాలని అధికారం కోసం ఎంతకైనా తెగిస్తున్నారని టీడీపీ అధినేత చంద్రబాబుపై వైఎస్ఆర్ సిపి నేత సమీర్ ఖాన్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్లదాడిని తీవ్రంగా ఖండించారు నారాలోకి శివగళం పాదయాత్ర చేసిన సందర్భంలో సైతం వారి పూర్తి రక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకుందని గుర్తు చేశారు అధికారం కోసం చంద్రబాబు చేసిన కుట్ర అని ఆరోపించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఆయన రాసిన పుస్తకంలో రాజ్యాంగం ప్రకారంగా ఈ భారతదేశం మొత్తం ఏ విధంగా నడవాలనే నేర్పించే పుస్తకం అది ఈరోజు చాలా బాధాకరంగా బాధగా చెప్పాల్సి వస్తుంది ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఎన్టీఆర్ గారి మీద చెప్పులు విసరం విసిరించడం లేదు కొట్టించడం లేదు కోడి కత్తిలతో కొట్టించడం లేదు ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ ఈ జనసేన పార్టీ మరలా ఒకటి బిజెపి పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి మేమంతా సిద్ధం సభ ఎంత సక్సెస్ఫుల్ గా పద్నాలుగు రోజులు బస్సు యాత్ర జగనన్న చేస్తా ఉంటే అది జీర్ణించుకోలేక ఆయన మీద రాళ్ళతో రాళ్లతో కొట్టించి జస్ట్ మిస్ కళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఈరోజు జీర్ణించుకోలేక అరే ఇంత జనదరణ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి మన పరిస్థితి ఏంది మేము అడ్రస్ లేకుండా వెళ్ళిపోతామని చంద్రబాబు నాయుడు పడే ఈ అన్ని మంచి పద్ధతి కాదు అనేసి చెప్పదలుచుకున్నాడు ఈరోజు అదే ఎక్కడైనా పవన్ కళ్యాణ్ వెహికల్ పెట్టుకుని తిరుగుతున్నాడు అయ్యా నీ మీద ఏమైనా గుడ్లు పడ్డాయా నీ మీద టమాటాలు పడ్డాయా ఏమీ లేదే అది మన సంస్కారం జగన్ మీకు ఇబ్బంది కలగకూడదు అనేసి స్ట్రిక్ట్ గా ఇంటెలిజెన్స్ వాళ్ళకి ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇంటి వాళ్ళకి ఏం జరగకూడదు మనకు ప్రభుత్వం మనకు చెడ్డ పై చెప్పి మిమ్మల్ని ప్రచారానికి నీట్ గా బాగా పగలబందిగా పంపిస్తా ఉంటే మీరు మా సీఎం గారికి మా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు రాళ్ళతో కొట్టిస్తారా ఎంత పెద్ద దుర్మార్గుడ చంద్రబాబు నాయుడు గారు నువ్వు పవన్ కళ్యాణ్ అనుకుని నువ్వు ఒక స్ట్రాటజీ ప్రకారంగా రాళ్ళతో కొట్టించి ఒక ఈ మేమంతా సిద్ధం సభకి బ్రేక్ చేద్దామని స్ట్రాటజీ పొందావు ఎంత పెద్ద మంచి మేము చంద్రబాబు నాయుడు ఇటువంటి నీచపు పనులు ఎవడైనా చేస్తారా చేస్తారా అబ్బా చీ ఇంత గుణమా ఇంత ఆక్రోషమా ఏంటి ఎన్టీ రామారావు చెప్పులు ఎత్తు కొట్టించే ఘనత అనేది తిరుపతిలో అమిత్ షా కార్ల మీద దాడి చేసి చేయించే ఘనత అనేది ఎయిర్పోర్ట్ కోడి కత్తి డ్రామా ఆడిచే ఆడించి నువ్వు చంపాలని చూసిన చరిత్ర నీది నిన్న మా జగనన్న మీద రాళ్ళతో కొట్టిన చరిత్ర నీది డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి ఇప్పుడైనా పెద్ద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంత నీచంగా దిగజాయడం కరెక్ట్ ఇది మంచి పద్ధతి కాదు మీరు రాజకీయాలు ఉందాతనంగా చేయండి తెలీదా మీరు వెళ్ళేటప్పుడు గుడ్లు వేయడం మాకు తెలీదా మాకు తెలియదా మీరు వెళ్ళేటప్పుడు టమాటాలు వేయడం అని అది మంచి సంస్కారం కాదు అది కొంచెం అయి ఉంటే కళ్ళకి తగలేది ఈ సిద్ధం సగా మేమంతా సిద్ధం సగా ఆగిపోవాలి అని కుట్ర ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన బ్యాటరీ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంత ఇది రాజకీయాలు మనం హుందాతం చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు ఓడిపోతున్నారు మేము గెలుస్తున్నాం మీరు ఒకటి కాదు కదా మీరు పది ఇంతలు ఎంత చేసినా కూడా దేవుడు చెప్పదలుచుకుంటున్నా ఇంత ఇంత ఆక్రో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మీ సభను పెడితే సభ పెడితే దాటుతున్నాయి లక్షలు నాలుగు లక్షలు రెండు లక్షలు పైన దాటుతున్నాయి కానీ దానికైనా తగ్గట్లేదు అందుకొని ఇవన్నీ ఒక స్ట్రాటజీ ప్రకారంగా చేసింది ఈ చంద్రబాబు నాయుడు గారు క్యాట్ బాల్ తో కొట్టిచ్చేసి కళ్ళకు కానీ తగిలితే జగన్మోహన్ రెడ్డి ఒక పది రోజులు రెస్ట్ లో ఉంటాడు ఈ పది రోజులు ఈ ముప్పై రోజుల్లో పది రోజులు మనకు కలిసి వస్తాయి అనేసి స్ట్రాటజీ చేశాడయ ఈ మహానుభావుడు ఎంత బాధ వస్తుంది ప్రజల కోసం ఎండలో తిరిగితా అరే నేనున్నాను మీకు అనేసి తిరుగుతా ఒక హామీ ఇచ్చుకుంటా మళ్ళా మేము వస్తే మీకు కరెక్ట్ దారిన తీసుకుపోతాం అనేసి ಎಂತ ಕಷ್ಟಪಡ್ತೋ ಜಗನ್ ಅನ್ನ ಕಾರ್ಯಕರ್ತರು ಮನ ಅಂದರು ಚೂಸ್ಕೊಂಡಂತೆ ಕೊಟ್ಟು ಮಂಚ ಪದ್ಧತಿ ಕೂದು ಇಂಕೋಸಾರಿ ಇದೆ ವಿಧಾನ ರೀಪೀಟ್ ಅದೇ ರೀಟ್ ಅಬುಗಾರು ನೀಡ್ಲು ಪಡವು ಮೀಡವು ಕಮೇಟು ಪಡವು మాకు సంస్కారం నేర్పించాడు జగనన్న ఆ సంస్కారంతోనే ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మనం అదే విధంగా పోతానో అదే విధంగా నడుస్తున్నాం దయచేసి మా ఈగోని హట్ చేయవాకనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కోరుకుంటూ ఇదే కానీ మళ్ళీ రిపీట్ ఉంటే మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ సెలవు తీసుకుందాం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి